Guntur N T R మిర్చి యార్డు దేశంలోనే కాదు, ఏషియాలోనే అతిపెద్ద మిర్చి యార్డ్ అయిన గుంటూరు ఎన్టీఆర్ వ్యవసాయ మార్కెట్ సంవత్సరానికి పదివేల కోట్ల టర్నోవర్, వందల కోట్లు సెస్ ద్వారా రాష్ట్రానికి ఆదాయం ఇచ్చే ఎన్టీఆర్ వ్యవసాయ మార్కెట్ సంవత్సరానికి లక్ష యాభై వేల బస్తాలు దేశ విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే మిర్చి యార్డు. దగ్గర దగ్గర పది దేశాలకు మిర్చి యార్డు ఎక్స్పోర్ట్ చేసిద్ది. ఈ మిర్చి యార్డుకి పల్నాడు జిల్లా గురజాల, మాచర్ల, పక్క రాష్ట్రమైన తెలంగాణ మిర్యాలగూడ నుంచి, నరసరావుపేట నుంచి మిర్చి బస్తాలు వస్తాయి. అలాంటి మిర్చి యార్డుకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం సరిగా లేదు. అలాంటిది కూటమి గవర్నమెంట్ రాగానే గుంటూరు మిర్చి యార్డుకి బ్రిడ్జి శాంక్షన్ చేశారు. ఆ బ్రిడ్జి వర్క్ చూడొచ్చు. టూ పోల్స్ కూడా దాదాపుగా అయిపోవచ్చింది. For much more update, subscribe, like, share, comments.